నాలుగు రోజుల నుండి ఉప్పొంగుతున్న కాలువలో వరద ఉధృతి తగ్గుముఖం పట్టాయి. వాంబే కాలనీ నుండి దేవినగర్కు మధ్య రాకపోకలు మొదలయ్యాయి. ఓ పక్క పట్టెడన్నం దొరక్క అలమటిస్తుంటే మరో పక్క కాలువలు దాటి ఆహార పొట్లాలు, వాటర్ బాటిల్స్ సరఫరా చేయలేక రైల్వే ట్రాక్ మీదే బస్తాల కొద్దీ ఆహార పొట్లాలు పడేసి వెళ్లిపోతున్నారు. దీంతో తినడానికి తిండి దొరక్క, తాగడానికి నీరందక ఆకలితో అలమటిస్తున్నారు. కాలనీలో నివాసముంటున్న వేలాది కుటుంబాలు ఇల్లు పూర్తిగా మునిగిపోవడంతో ఎక్కడి వాళ్ళు అక్కడికే పరిమితమయ్యారు. మరికొందరు ప్రమాదకర కాలువలు పీకల్లోతు నీటిలో దాటుకుంటూ ఇల్లు వదిలి ఆవేదనతో వెళ్లిపోతున్నారు. ఇక్కడ కూడా కొంతమంది చేతివాటం చూపిస్తున్నారు. కాలువ దాటించడానికి వంద రెండు వందలు వసూలు చేస్తున్నారు. అసలే ఇల్లు మునిగిన బాధల్లో తిండి తిప్పల్లేక ఉంటే ఇలా కూడా దోచుకుంటున్నారని వాపోతున్నారు. వరద ప్రాంతాల్లో ప్రజల అవస్థలపై మరింత సమాచారం మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
వరద నీరు తగ్గడంతో ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతానికి ప్రజలంతా కూడా రాకపోకలు కొనసాగిస్తున్నారు. అది కూడా ప్రమాదకరమైనటువంటి కాలువలు పీకల్లోతు మునిగిపోయినా సరే వాళ్ళు ప్రమాదకరంగా కాలువలు దాటుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ప్రస్తుతం మనం ఏదైతే ఆ రెండు ప్రాంతాల మధ్య రాకపోకలను అయితే మనం చూస్తున్నాం. అక్కడ మహిళలతో పాటు వృద్ధులు వీళ్ళంతా కూడా కర్రల సాయంతో ఆ తాడులు కట్టారు కదా, ఆ తాడుల్ని పట్టుకొని ప్రమాదకరంగా దాటుతున్నారు. అక్కడ కూడా లోయ ఎక్కువగా ఉంది. కొంచెం వరద ఉధృతి తగ్గడంతో వీళ్ళంతా కూడా ఆహార పదార్థాలు, అదేవిధంగా నీరు, పాలు ఇవన్నీ కూడా తీసుకోవడానికి వస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరోవైపు వాళ్ళని దాటించడానికి చిన్నపాటి తెప్పలను, ఒక ట్యూబ్, రబ్బర్ ట్యూబులను కట్టి దానిపైన రెండు బల్లలు అమర్చి వాటి సహాయంతో వృద్ధులను, మహిళలను దాటిస్తున్నారు. దానికి కూడా యాభై నుండి వంద రూపాయలు ఛార్జ్ చేస్తున్నారని చెప్పేసి వీళ్ళు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. ఒకవైపు మనం చూస్తున్నాం ఇటు దేవీనగర్, అటువైపు ఇంకో ప్రాంతం నుంచి కూడా ఈ రాకపోకలు అనేవి కొనసాగుతున్నాయి. అటువైపు నుండి ఇటువైపు ఆహార పదార్థాలు, నీరు, పాలు ఇవన్నీ కూడా పిల్లలకి తీసుకొచ్చేందుకు ఇలా కాలువలు దాటుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం ఇక్కడ స్థానికులను వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం. ఎలా ఉంది లోపల అంతా కూడా వాటర్ ఫ్లోటింగ్ అంతా కూడా?
కొంచెం వాటర్ నిన్నటి మీద కొంచెం తగ్గిందండి. ఈరోజు కొంచెం మనుషులు నడడానికి ఎడ్డానికి వెళ్ళడానికి బాగుంది. ఈ మధ్యన మాకు చాలా ఇబ్బంది అయింది. హెచ్ బ్లాక్ల వరకు మంచినీళ్ళు లేవు, భోజనాలు లేవు.
ఎన్ని రోజుల నుంచి సఫర్ అవుతున్నారు?
మూడు రోజుల నుంచి అండి. నిన్నటి నుంచి అన్నీ వస్తున్నాయి. తినడానికి హెలికాప్టర్ మీద నుంచి నిన్న రైస్ కట్టేశారు, కొంచెం పాలు అన్నీ అందుతున్నాయి నిన్నటి నుంచి.
ఇప్పుడు వాగు దాటడానికి ఏమైనా డబ్బులు ఏమైనా తీసేసుకుంటున్నారా?
లేదు లేదండి, బాగా తేడానికి ఏం డబ్బులు ఏం తీసుకోలేదు.
అక్కడ తీసేసుకుంటున్నారంటే పిల్లలు ప్రస్తుతం చూస్తున్నాం మహిళలు చిన్నపిల్లలతోనే దాటుతున్నటువంటి పరిస్థితి. అమ్మ, ఏ ప్రా ఎక్కడ ఉంటున్నారు మీరు?
వాంబే కాలనీ.
వాంబిక. ఎన్ని రోజుల నుంచి ఉంది వరద అక్కడ?
మూ నాలుగు రోజులు అవుతుంది.
నాలుగు రోజులు అవుతుందా? రైట్.
శనివారం తొమ్మిది.
రైట్, ఇది పరిస్థితి మనం చూస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అటువైపు ఇళ్లల్లో ఉండలేనటువంటి పరిస్థితి కాబట్టి ప్రస్తుతం వీళ్ళంతా కూడా అక్కడ నుంచి ఈ దేవీనగర్ ఈ ప్రాంతానికి వాంబే కాలనీ నుంచి వస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. వృద్ధులు వీళ్ళంతా కూడా కట్టుకున్న బట్టలు, ఆహార పదార్థాలు వీటన్నిటి కోసం ఇక్కడ నుంచి తీసుకున్నటువంటి కనిపిస్తుంది కనిపిస్తుంది.
ఊరు వెళ్ళిపోతే వదిలేసి వెళ్ళిపోతున్నాం మేము ఇక్కడి నుంచి.
ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నారు?
ఇంకా అవతలకి వెళ్ళిపోతున్నాం ఎక్కడ చోటికి ముందుకు. ఏం చేస్తాం, నీళ్ళు లేవు, వాటర్, కరెంట్ లేదు అండి.
ఏ అక్కడ ఏమైంది? అక్కడ ఉండడానికి అవ్వట్లేదా?
వస్తున్నారు, ఏదో భోజనాలు ఇస్తున్నారు, ఆ టైంకి వెళ్ళిపోతున్నారు.
ఎప్పటి నుంచి ఇది ఇలా ఉంది?
ఇది మూడో రోజు, ఇది ఆదివారం మునిగిపోయింది.
మూడో రోజా? ఇప్పుడు ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నారు?
మేము అవతలకి వెళ్ళిపోతున్నాం, ఎవరెవరు తెలిసిన ఇంటికి వెళ్దామని.
ఇది కట్టుకున్న ఇల్లు అంతా కూడా పూర్తిగా నీట మునగడంతో వేరే ప్రాంతంలో ఉన్నటువంటి బంధువుల ఇంటికి వెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు వాటర్ అంతా?
మధురనగర్ నుంచి సార్, మధురనగర్ నుంచి.
మధుర మధుర నుంచా? ఏ ఇక్కడ ఎవరు ఇవ్వట్లేదా వాటర్ అంతా కూడా?
ఈ లోపలికి ఎవరు రావట్లేదు సార్. వెళ్తే డాబాగుళ్ళు సెంటర్ వెళ్ళాలి, లేకపోతే ఈ వాటర్ అంతా ఈ రోజు తగ్గింది. మొన్నటిదాకా మనుషులు కొట్టుకెళ్ళిపోయేంత ఫ్లోటింగ్ ఉంది. అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నాం వాటర్. కానీ వాటర్ వచ్చిన కాడి నుంచి ఇక్కడే కాలనీలోనే ఉన్నాం.
ఇన్ని రోజులు అక్కడే ఉన్నారా బాంబే కాలనీలో?
ఎక్కడికి వెళ్ళటానికి లేదు కదా, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఎక్కడికి వెళ్ళిపోతాం అందరిని వదిలేసి.
మేడం ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు మీరు?
ఇంత అవస్థ పడుతున్నాం, పట్టించుకోకపోతే ఎలా నాన్న? మేము గుంటూరు వెళ్తున్నాం.
ఏమ్మా అక్కడ మొత్తం అంతా మునిగిపోయిందా?
ఉమ్, అసలు ఉండలేదు, తిండి లేదు, మాకే మా దాకా ఏమీ రావట్లేదు, సేమ్ సరిగ్గా అందట్లేదు, పట్టించుకోవట్లేదు.
ఫుడ్ లోపలికి రావట్లేదు, బ్లాక్ లోపలికి ఎంట్రన్స్ లో ఇస్తున్నారు.
పూర్తిగా గత నాలుగు రోజుల నుంచి నీట మునిగిన ఇళ్లలో ఉండలేక బంధువుల ఇంటికి తరలి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి సిచ్యువేషన్ చూడలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రవితో చిరంజీవి, NTV, విజయవాడ నుంచి.